Hi friends, welcome to Priya's wonder world. మార్గశిర మాసం స్టార్ట్ అయింది కదండి. మా పిల్లలు మేము కనకమహాలక్ష్మి అమ్మవారి సంబరాలకి అయితే చూడడానికి వెళ్తున్నాము. చూసారు, ఇవన్నీ షాప్స్, ఇవి రెగ్యులర్గా కూడా ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ నార్మల్గా ఎప్పుడు ఉండేవే.
ఇంగో ఈయన్ని పట్టుకోమ్మా నువ్వు.
తను మా బాబాయ్ షాప్లో ఉన్నారు కదా, మా పాప వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అక్కడే మేము తీసుకుంటాం టెంపుల్కి వచ్చినప్పుడు కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ. ఇది 500, 200 రూపీస్ దర్శనానికి ఇటు వెళ్ళాలన్నమాట.
నడుద్దాం నడుద్దాం.
ధర్మ దర్శనానికి అయితే మనకి అటువైపు కొంచెం ముందు ఉంటుంది. నేను నడుస్తున్నాను కదా, అలా కొంచెం ముందు ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళాలి. యాక్చువల్లీ ఈ వీక్ అయితే కొంచెం తక్కువ ఉన్నారు. నేను వెళ్ళిన వీక్ అయితే తక్కువ ఉన్నారనమాట. ఇదంటే ఇంకా అసలు చాలా జనాలు ఉంటారు. మా పిల్లలు ఎక్కడ బొమ్మలు కొనమంటారని ముందుగా పారిపోతున్నాను, ఎందుకంటే ఇంట్లో చాలా ఉన్నాయండి బాబు. అవన్నీ దాచడానికి ముందు నాకు ప్లేస్ సరిపోవటం లేదు.
ఇటు ఇటు ఇటు.
ఇతను ఎవరో మా సబ్స్క్రైబర్ అనుకుంటా. ఇటు పక్కన మన లెఫ్ట్ సైడ్లో ఒక చర్చ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు క్రిస్మస్ వీడియో నేను ఒకసారి షేర్ చేస్తాను, నేను వ్లాగ్ చేస్తాను, అది కూడా చూడండి. ఇది చూసారా, టీవీస్ పెట్టారు. అంటే లోపల అమ్మవారికి జరుగుతున్న పూజ అవన్నీ కూడా చూస్తారని చెప్పి ఈ టీవీస్ ఇలాగా ఏర్పాటు చేశారనమాట. బాగుంది, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోలేదు ఎలాగా అనుకున్నాను. వీళ్ళు మా శ్రీయంశ వాళ్ళ పాత స్కూల్ టీచర్స్ అనమాట. అది వెళ్ళి హాయ్ చెప్తుంది వాళ్ళ టీచర్స్కి. ఇవన్నీ ఇంకా అన్నీ పెడతారు, ఇంకొకటి కాదు, పిల్లల బొమ్మలు, మనకి ఆడవాళ్ళకి ఇంట్లో ఒక కప్స్, సాసర్స్ అన్నీ ఇంక అన్నీ ఉంటాయి ఆల్మోస్ట్. ఇక్కడ అంటే మనకి ప్రతి తీర్థంలో కనిపిస్తాయి కదా, అంటే నార్మల్గా ఖర్జూరాలు అవన్నీ ఇక్కడ కూడా ఉంటాయి ప్రతి సంవత్సరం. వీళ్ళు మా నైబర్స్ అన్నమాట. నేను మా చిన్న పాప నడుస్తున్నాం ముందు. ఇవి మా పెద్ద పాప ఎక్కడ కృష్ణుడి బొమ్మలు కనబడితే అక్కడ ఆగిపోద్ది వెంటనే. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళ నాన్నమ్మతో ఒకటి కొనిపించుకుంది కూడా, అది నేను మొన్న పూజలో పెట్టాను కదా. దానికి చాలా ఇష్టం కృష్ణుడి బొమ్మలు అంటే. నెక్స్ట్ ఇవి ఏంటంటారు, శనగలు అంటారు కదా, అవి కొంటున్నాను, దానికి ఇష్టం కొనమన్నదని. నెక్స్ట్ మా వారికి ఇష్టమైంది ఇదొకటి, దీని పేరేంటో నాకు తెలియదు, ఇదొకటి తీసుకున్నాను. ఇది కొబ్బరితో చేసిందంటండి, తీసుకుందాం అనుకున్నాను కానీ ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. నెక్స్ట్ ఇవన్నీ దేవుడికి సంబంధించినవన్నీ పెట్టారు ఇక్కడ.
కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇవి 100 రూపీస్, 200, 500 అంటే వచ్చిన భక్తుల కోసం అని చెప్పి ఎంట్రన్స్‌లో ఆర్చ్ ఉంటుంది కదా మనకి, అక్కడ పెట్టారు తెలియడం కోసం. ఇక్కడ ఏవో స్టీల్ సామాన్లు చిన్నపిల్లలు ఆడుకునేవి ఏవో కనిపించాయి, మా పిల్లలు తీసుకెళ్ళిపోయారు. మా చిన్న పాప చూడండి ఒకసారి మొత్తం అన్నీ తీసేస్తుంది. నా చెయ్యి వదిలేసి మరి. చిన్న చిన్నవి అన్నీ బాగున్నాయి చాలా. నాకైతే మా చిన్నప్పుడు కొనుక్కున్నాను నేను, నాకు అవి గుర్తొచ్చాయి. మా వారి ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇవన్నీ గోల్డ్ షాప్స్ ఉంటాయండి కంప్లీట్‌గా. కొత్త రోడ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. ఈ ఏరియా అంతా కూడా ఇంకా గోల్డ్ షాప్సే ఉంటాయి. లైటింగ్ చూడండి ఎంత బాగా పెట్టారో. కొంచెం రోడ్ వైట్ చేశారు కదా, అందుకు ఇంకా బాగుంది కొంచెం. ఇదొక చర్చ్ ఉంటుంది. ఇది ఓల్డ్, చాలా పాతది చర్చ్. దీని ఆపోజిట్లోనే రీడింగ్ రూమ్ అని చెప్పి అది ఉంటుంది. మా చిన్న పాప ఏదో కొనమని అడుగుతుంది. నేను వాళ్ళు అడిగినన్నింటికి అలాగే అలాగే అని చెప్పి ముందుకు తీసుకెళ్తున్నాను. ఎందుకంటే 4 వారాలు ఉంటుంది, 4 వారాలు తినేస్తారు ఇంకా తీసుకెళ్ళమని చెప్పి. ఇక్కడ ఏదో ఆగారు. బ్యాంగిల్స్ కొనుక్కుందామని చెప్పి బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి. అంటే నాకు షాప్లో కంటే కూడా ఇక్కడ కొంచెం కాస్ట్ కూడా తక్కువ అనిపించింది. సేమ్ మోడలే. సో అవి తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఏవో చూస్తున్నాను అలాగా. ఆడవాళ్ళకి ఏంటి చెప్పండి, ఎక్కడ ఏవి కనిపిస్తే ఇలాంటివన్నీ ఆగిపోతాము. హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఇంకా అన్నీ ఉంటాయి. ఇంకా వచ్చేసారమ్మా, పరిగెత్తుకుని వచ్చేసారు నాకంటే ముందు ఇక్కడికి. ఇంక కొనకపోతే లాభం లేదని చెప్పి ఇంక నేను <laughs> కొన్నాను. చూడండి మా పాప ఏదో అది ఉంటుంది కదా లెమన్ స్క్వీజర్, అది తీసేస్తుంది. ఇంకా వాళ్ళ కోసం అని తీస్తున్నాను. ఒక చిన్న బింది, అవి మనం అప్ప వేసుకుంటాం కదా చిన్న చిన్నవి, అది. ఇంకొకటి ఏవేవో ఇంకా గరిటెలు అన్నీ తీసాను. నాకైతే భలే ముద్దు ముద్దుగా ఎంత బాగున్నాయి అసలు చిన్న చిన్నవి. చూడండి ఎంతమంది ఆడపిల్లలు కూర్చుని తీసేస్తున్నారు. ఆడపిల్లలు అంటేనే అంత. మొత్తం వీళ్ళైతే ఈ పిల్లలు అయితే కనుక మొత్తం షాప్లో ఉన్నవన్నీ తీసేస్తున్నారు. ఇక్కడ ఏదో పావు బాజీ ఏదో కనిపించింది మా వాళ్ళకి, ఆగిపోయారు. మా శ్రీయంష్కి ఇలాంటివంటే అంత ఇష్టం, కానీ నాకు ఎందుకు అంత భయం వేస్తుంది నాకు ఇలాంటివి ఎందుకు అని చెప్పి.
ఇక్కడే జగన్నాథ స్వామి టెంపుల్ ఉంటుందండి, బాగుంటది. రథసప్తమి అదే రథం చేస్తారు కదా ఆషాఢ మాసంలో, చాలా బాగుంటుంది. మా వారు చూడండి, నేను వీడియో తీస్తున్నాను ఇప్పుడు, వాళ్ళు అలా వీడియోకి ఫోజులు ఇస్తున్నారు, హాయ్ చెప్తున్నారు. హాయ్. <laughs> ఖాళీ అయింది యాక్చువల్లీ ఆ టైం 9 అయిపోయింది. అప్పుడు కూడా ఉన్నారు కానీ పర్లేదు తగ్గింది కొంచెం, జనాలు అయితే తగ్గారు. మేము అవన్నీ చూసుకొని అంటే కొంచెం లేట్గా వచ్చాం, జనం ఎక్కువ ఉంటారు కదా అని చెప్పి. 8:30 అలా అవుతుంది అప్పుడు. అమ్మవారు చూడండి ఎంట్రన్స్లో ఎంత పెద్దది పెట్టారో అసలు, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మా చిన్న పాప వెళ్ళిపోతున్నాం ముందు నడుచుకుంటూ. సెక్యూరిటీ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. అంటే ప్రతి ఇయరు కూడా వెన్స్డే అంటే బుధవారం నైట్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇటు నుంచి ఇంకేమి వెహికల్స్ అవి కూడా వెళ్ళనివ్వరు, ఆపేస్తారు. అక్కడ ఏవిఎన్ కాలేజ్ డౌన్ అని ఉంటుంది, అక్కడి నుంచి ఆపేస్తారు. ఇవన్నీ ఇంక షాప్సే ఉంటాయి మొత్తం. క్యూ లైన్స్ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాయి. కొత్త రోడ్డు జగన్నాథ స్వామి టెంపుల్ అన్నాను కదా, అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతాయి. వీళ్ళు మా సబ్స్క్రైబర్స్, మా పిల్లల్ని అడుగుతున్నారు. <laughs> తిను మా పక్కింటి అమ్మాయి <laughs> వీడియో తీస్తున్నారని మొహం దాచేసుకుంటుంది. మా చిన్న పాప చూసింది, షుగర్ క్యాండీ ఉంటుంది కదా అది చూసింది. Sorry cotton candy చూసింది. గోల ఒకటే కొనమని. నేను కొనలేదు, తీసుకొచ్చాను. ఎందుకంటే అప్పటికే కొంచెం దగ్గు జలుబు రెండు ఉన్నాయి, నాకు భయం వేసి ఇంక తీసుకొచ్చాను నేను. చూస్తున్నాం అలాగా ఏమున్నాయి ఏంటా అని చెప్పి, పనికొచ్చేవి ఏమన్నా ఉంటే కొందామని. బొమ్మలు అయితే కొనిపించుకున్నారండి బాబు అవన్నీ. ఇంకో చర్చ్, ఇది ఓల్డ్ చర్చ్, చాలా బాగుంటుంది లోపల. ఇది రీడింగ్ రూమ్ అనమాట. ఇదే చెప్పాను కదా ఇందాక, రీడింగ్ రూమ్ ఇది. వచ్చే మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. అంటే వెళ్ళిన వే నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాము. ఇది ఆర్చ్, అమ్మవారి ఆర్చ్. చూడండి రోడ్డు ఖాళీ అయింది కొంచెం. 4 వారాలు కూడా చాలా బాగా జరుగుతుందండి అసలు. అంటే 4 వారాలు దగ్గర దగ్గర పండగ వరకు, అంటే మనకి సంక్రాంతి వరకు కూడా ఇలాగే ఉంచుతారు మ్యాక్సిమం ఉంటుంది. ఎందుకంటే ఆ మార్గశిర మాసం కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ పుష్యమాసం వెంటనే కదా ఉంచుతారు. చాలా బాగుంటది లైటింగ్ అదంతా. మళ్ళీ ఇవన్నీ తీసేసినప్పుడు ఏంటో చాలా బోడిగా బోసిపోయినట్లు అనిపిస్తుంది. లైటింగ్ ఇవన్నీ మళ్ళీ తీసేస్తారు కదా తర్వాత, ఏదో వెల్తీగా అన్నట్లు అనిపిస్తుంది.
మా పిల్లలు ఇంగో చెరుకు రసం తాగుదామని చెప్పి గోల చేస్తే తీసుకొచ్చాము. ఇదేనండి మా వీడియో.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆ పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం గట్టిగా కొట్టండి. Bye bye. Thanks for watching our video.